అందరికీ నమస్కారం. కేరళలో నమోదవుతున్న బ్రెయిన్ ఫీవర్ కేసుల కారణంగా ప్రభుత్వం ప్రత్యేక మార్గదర్శకాలు ఇచ్చింది. ముఖ్యంగా కేరళలోని శబరిమల యాత్రకు వెళ్లే అయ్యప్ప స్వాములు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మెదడు బ్రెయిన్ ఫీవర్ అంటే మెదడు మీద ఇన్ఫెక్షన్ పడినప్పుడు వచ్చే తీవ్రమైన జ్వరం, నొప్పి, అయోమయ స్థితిని బ్రెయిన్ ఫీవర్ అని పిలుస్తారు. వీటిలో కూడా అమీబా వల్ల వచ్చే బ్రెయిన్ ఫీవర్ చాలా ప్రమాదకరం. నిలిచిన నీటిలో ఉండే ఈ సూక్ష్మజీవి నీరు ముక్కులోకి వెళ్ళినప్పుడు మన లోపలికి ప్రవేశిస్తుంది. అక్కడ నుంచి మెదడు వరకు చేరి చాలా ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్ను దారితీస్తుంది. దీనివల్ల ప్రాణాపాయ స్థితి కూడా కలుగుతుంది. దీనికి ముఖ్యమైన కారణాలు చెరువుల్లో నీటితో స్నానం చేయడం, నిలిచిన నీటిలో తలను ముంచడం, ముక్కులోకి నీరు వెళ్ళడం, నదిలో మురికి నీటిలో ఆడుకోవడం. కాబట్టి శబరిమల యాత్రకు వెళ్ళే అయ్యప్ప స్వాములు పుష్కరిణిలో లేదా నదిలో స్నానం చేస్తున్నప్పుడు తలని మొత్తం నీటిలో ముంచవద్దు. ముఖ్యంగా ముక్కులోకి నీరు వెళ్లకుండా చూసుకోండి. యాత్రా సమయంలో బాటిల్ వాటర్ మాత్రమే తాగండి లేదా కాచి చల్లార్చిన నీరు మాత్రమే తాగండి. నీటి మూలం తెలియని చోట లభించిన నీరు కూడా అస్సలు ముఖానికి తాకనివ్వవద్దు. pambanadi తీరాన ఉన్న ప్రాంతాల్లో మరింత జాగ్రత్తగా ఉండండి. అలాగే చిన్నపిల్లల్ని కానీ తీసుకెళ్తే పిల్లలకు నీటిలో ఆడుకోవడం పూర్తిగా నిషేధించండి. వారి ముఖానికి నీరు తగలకుండా చూడండి. మండల దీక్షలో ఉన్న స్వాములు కూడా ఉదయం స్నానాల్లో ట్యాప్ వాటర్ నీటిని నేరుగా ముక్కులోకి వెళ్ళనివ్వకండి. అయ్యప్ప స్వాములందరూ సూచించిన జాగ్రత్తలు తీసుకొని యాత్ర సాఫీగా జరగాలని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా అయ్యప్ప స్వాములందరికీ ఈ వీడియో షేర్ చేయండి.